తెలుగుదేశం ఆస్ట్రేలియా ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి వేడుకలు జూన్ పదహారున ఘనంగా జరుపుకున్నారు. సిడ్నీ నుండే కాకుండా వివిధ నగరాల నుండి కూడా తెలుగువారు భారీగా తరలివచ్చి ఎన్టీఆర్ ని స్మరించుకున్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా పేరు తెచ్చుకున్న నటుడు, రాజకీయ మేధావి నందమూరి తారక రామారావు నూట ఒకటో జయంతి వేడుకలను జూన్ పదహారవ తేదీన ఘనంగా జరుపుకున్నారు. తెలుగుదేశం ఆస్ట్రేలియా ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు కేవలం సిడ్నీ నుండే కాకుండా వివిధ నగరాల నుండి కూడా తెలుగువారు భారీగా తరలివచ్చి ఆ పుణ్యపురుషుణ్ణి స్మరించుకున్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం సీనియర్ నాయకులు శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఆరు గంటలు ఏకధాటిగా జరిగిన ఈ వేడుకల్లో అనేక మంది చిన్నారులు, పెద్దలు సాంస్కృతిక ప్రదర్శనలతో ఆహుతులను ఆద్యంతం అలరించారు. వేడుకకి హాజరైన వారికి తెలుగింటి వంటకాలతో పసందైన విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయఢంకా మోగించి చంద్రబాబును మరొక్కసారి ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించిన నేపథ్యంలో విజయోత్సవాలు కూడా ఘనంగా జరుపుకున్నారు.